Hello friends, welcome back to our channel. Friends, వీడియోలో మనం TSPSC group one ప్రిలిమ్స్కి సంబంధించి కరీంనగర్లో ఉన్నటువంటి వారధి సొసైటీ వాళ్ళు ఐదు గ్రాండ్ టెస్ట్లు అయితే కండక్ట్ చేస్తున్నారు ఆఫ్లైన్ విధానంలో. సో వీటికి సంబంధించి మనకు నిన్న మొదటి టెస్ట్ అయితే కండక్ట్ చేయడం జరిగింది. సో ఆ క్వశ్చన్స్ ఏ విధంగా ఉన్నాయనేది ఈ వీడియోలో అయితే చూద్దాం. సో విత్ వీళ్ళు ఎక్స్ప్లెనేషన్ PDF కూడా దీని ద్వారా అయితే వాళ్ళు ఇస్తున్నారు. చాలా బాగున్నాయి క్వశ్చన్స్ కావచ్చు అండ్ వాటికి సంబంధించిన ఎక్స్ప్లెనేషన్ అనేది. ఒకసారి క్వశ్చన్స్ ఏ విధంగా ఇచ్చారనేది చూద్దాం. చూస్తున్న ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. మీకు యూజ్ అయ్యేటువంటి ప్రతి ఇన్ఫర్మేషన్ అయితే అందించడం జరుగుతుంది. ఇది చాలా మందికి యూజ్ ఉంటుంది కనుక లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన టెలిగ్రామ్లో జాయిన్ అయినట్లయితే ఈ పీడిఎఫ్స్ అక్కడ షేర్ చేస్తాను, అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోండి. అట్లీస్ట్ ఒక ఐదు వాట్సాప్ గ్రూప్లకు మన టెలిగ్రామ్ లింక్ని అయితే షేర్ చేయండి. వాళ్ళు కూడా దాంట్లో జాయిన్ అయ్యి ఎగ్జామ్స్ రాసేటువంటి అవకాశం ఉంటుంది కనుక సో హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేయండి. అది మీకు అదేవిధంగా మీ తోటి మిత్రులు ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఉంటారో వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది. సో ఇక్కడ మనం ఇన్ఫర్మేషన్ చూసినట్లయితే మనకు వారధి సొసైటీ కరీంనగర్ వాళ్ళు ఈ ఫ్రీ గ్రాండ్ టెస్ట్ అయితే కండక్ట్ చేస్తున్నారు. మొత్తం ఐదు టెస్టులు కండక్ట్ చేస్తున్నారు. ఇవన్నీ ఆఫ్లైన్ టెస్టులు. అయితే ఆఫ్లైన్ టెస్ట్ రాసిన తర్వాత మనకు అభ్యర్థులు ఈ పీడిఎఫ్ని అయితే పంపిస్తున్నారు. సో వాటిని మీకు నేను టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. ఇక్కడ మీరు చూసినట్లయితే ఫస్ట్ క్వశ్చన్ కనుక చూసినట్లయితే సో ఇక్కడ చట్టం యొక్క లక్షణాలకు సంబంధించి క్రింది ప్రకటనలను పరిగణించండి అని చెప్పేసి ఇచ్చారు. సో ఇది భారతదేశానికి రాష్ట్ర కార్యదర్శి అనేటువంటి కొత్త కార్యాలయాన్ని సృష్టించింది. సో ఇది భారతదేశం కోసం సెక్రటరీ ఆఫ్ స్టేట్స్కు సహాయం చేయడానికి పదిహేను మంది సభ్యుల కౌన్సిల్ ఆఫ్ ఇండియాను ఏర్పాటు చేసింది అని చెప్పేసి ఇచ్చారు. సో పైన ఇవ్వబడినటువంటి మార్పులు క్రింది వాటిలో ఏ చట్టం ద్వారా బ్రిటిష్ ఇండియాలో ప్రవేశపెట్టాయని చెప్పేసి ఇచ్చారు. సో దీనికి సంబంధించి మనకు కీ ఇక్కడ చూసినట్లయితే so with explanation key వీళ్ళు ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ఇది మీకు ఇక్కడ టైం వేస్ట్ కాకుండా ఇక్కడ మీరు ఎక్స్ట్రా పాయింట్స్ కూడా యాడ్ చేసుకొని కీ చూసుకోవచ్చు. ఇక్కడ మనకు ఆన్సర్ డి అవుతుంది. సో పద్దెనిమిది వందల యాభై ఏడు తిరుగుబాటు నేపథ్యంలో దీన్ని రూపొందించారని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. అంటే మనకు పద్దెనిమిది వందల యాభై ఏడు తర్వాత పద్దెనిమిది వందల యాభై ఎనిమిదిలో వచ్చినటువంటి ఏదైతే చట్టం ఉందో ఆ చట్టంకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ తోటి మనకు ఆ క్వశ్చన్ ఇవ్వడం జరిగింది అనమాట. సో ఇట్లా ప్రతి క్వశ్చన్కి సంబంధించి మీరు ఇక్కడ చూసినట్లయితే నెక్స్ట్ ఇక్కడ ఇది ఫోర్త్ క్వశ్చన్ ఇక్కడ చూసినట్లయితే సో కేఎం మున్షి అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో కేఎం మున్షి కావచ్చు, అదేవిధంగా Rajendra Prasad and Gopalaswami Ayyangar and Mohammad Saadulla, Pattabhi Sitaramayya. So drafting కమిటీలో ఎవరు సభ్యులుగా ఉన్నారని చెప్పేసి ఇక్కడ ఒక క్వశ్చన్ చూడవచ్చు. ఇది మనకు ఫోర్త్ క్వశ్చన్. సో ఇక్కడ దీనిలో మనకు రాజేంద్ర ప్రసాద్ గారిని ఒక్కరిని మనం ఎలిమినేట్ చేస్తే ఆన్సర్ ఈజీగా చేయవచ్చు. సో రాజేంద్ర ప్రసాద్ గారు మనకు డ్రాఫ్టింగ్ కమిటీలో ఉండరు. సో ఇక్కడ రాజేంద్ర ప్రసాద్ అంటే ఆప్షన్ టూ లేకుండా ఉన్నటువంటి ఆప్షన్ ఏముంది ఇక్కడ ఆప్షన్ సి ఒకటే ఉంది కనుక సో ఈజీగా ఇట్లా మనం ఆన్సర్ ఎలిమినేట్ చేసుకోవచ్చు. అంటే ఇక్కడ దీనికి సంబంధించి మనకు ఆప్షన్ సి అనేది కరెక్ట్ ఆన్సర్ అవుతుంది. మీరు ఇక్కడ ఈ ఎక్స్ప్లెనేషన్ పీడిఎఫ్లోకి చూసినట్లయితే సో ఇక్కడ ఫోర్త్ క్వశ్చన్కి సంబంధించి అది ఆప్షన్ సి చూడండి ఇక్కడ. సో డ్రాఫ్టింగ్ కమిటీ యొక్క సభ్యులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చైర్మన్, తర్వాత మనకు ఉన్నటువంటి మిగతా ఏడుగురికి సంబంధించినటువంటి డీటెయిల్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇట్లా మీకు ఎక్స్ప్లెనేషన్ PDF కూడా ఇచ్చారు, చాలా బాగుంది. ఒకసారి మీరు ప్రతి ఒక్కరు మన టెలిగ్రామ్లో జాయిన్ కాండి. దాంట్లో మిగతా ఐదు టెస్ట్లను కూడా కండక్ట్ చేస్తారు కనుక వాటికి సంబంధించిన PDF విత్ ఎక్స్ప్లెనేషన్ కూడా దాంట్లో నేను షేర్ చేస్తాను. దానికి సంబంధించిన అప్డేట్స్ కూడా మీకు ఇస్తూ ఉంటాను. సో ప్రతి ఒక్కరు దాంట్లో జాయిన్ కాండి. సో మీ మీ వంతుగా అట్లీస్ట్ ఒక ఐదుగురికి దీన్ని షేర్ చేయండి. సో నేను ఫ్రీగా మీకు ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేస్తున్నారు, మీరు కూడా మీ మిత్రులకు కావచ్చు ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులకు యూజ్ అయ్యే విధంగా సో ఈ వీడియోని షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ ప్రతి క్వశ్చన్స్ కూడా చాలా బాగున్నాయి. సో అండ్ దానికి సంబంధించి ఎక్స్ప్లెనేషన్ ఉంది కనుక వీలైతే దీన్ని మీరు ఒకసారి ఆఫ్లైన్లో ప్రింట్ తీసుకొని ఒక టూ అండ్ హాఫ్ అవర్స్ కూర్చొని ప్రాక్టీస్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఐదు టెస్ట్లకు సంబంధించినటువంటి పీడిఎఫ్స్ కూడా నేను మీకు మన టెలిగ్రామ్లో షేర్ చేయడం జరుగుతుంది కనుక ప్రతి ఒక్కరు దాంట్లో జాయిన్ అయ్యేటువంటి ప్రయత్నం అయితే చేయండి. సో లేదు మీరు టాపిక్ వైజ్ ఆన్లైన్లో టెస్టులు రాసుకున్నాం అనుకుంటే మన యాప్లో కూడా మనం ఆన్లైన్ టెస్ట్ సిరీస్ అనేది తీసుకొచ్చాం. సో తక్కువ ప్రైస్లోనే గ్రూప్ వన్ సంబంధించిన టెస్ట్ సిరీస్ అందిస్తున్నాం. వీలైతే మీరు అది కూడా రాసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్, టెలిగ్రామ్లో జాయిన్ కానీ అక్కడి నుంచి డౌన్లోడ్ చేసి డౌన్లోడ్ చేసుకుని చూడండి. విత్ ఇన్ టెన్ మినిట్స్లో దీన్ని నేను దాంట్లో షేర్ చేస్తాను. Thanks for watching. Thank you everyone.